శ్రీరామ్. సత్యనిష్ఠులు శిష్యులను చూచి, వినయశీల, నీవడిగినటువంటి ఆ ప్రశ్న మొత్తం అధిక శాతం మంది అలానే ఆలోచిస్తున్నారు అని మనకు తెలుస్తూ ఉంది కూడా. ముఖ్యమైన విషయం ఏంటంటే, అలా సాధన చేయడం వలన వారికి ఏమిటి లాభము అంటే, చిత్తవృత్తులు నిరోధించడం సాధన చేస్తూ ఉంటే వారిని బాధించే విషయాలు, కష్టపెట్టే విషయాలు, దుఃఖానికి మునిగిపోయే విషయాలు దగ్గరకు రావు. చాలా ప్రశాంతత, ఆనందంగా ఉంటారు అని ముందే చెప్పుకున్నాం కదా. ఎంత ధనం పోసినా, ఎంత ధనం ఖర్చు పెట్టినా ఇట్లాంటి శాంతి, ఇట్లాంటి సుఖం వారికి రాదు. ఎందుకు అంటే వారు ఖర్చు చేసేదంతా కూడా క్షణిక సుఖాల కోసం. అవి శాశ్వత సుఖాలు అనే భ్రమలో పడి శాశ్వత ఆనందం, ప్రశాంతత, తృప్తి అని మాయామోహితులైపోయి ఉన్నారు. ఆ మాయ నుంచి బయటికి రావాలి వారు. రాలేనిదే ఎటువంటి ప్రయోజనము ఉండదు. కనుక ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి అనేక విషయాలు మాయగా ఉన్నాయి. అవి కేవలం మిథ్యాజ్ఞానం. అవి మాయలో పడేసి అందరినీ అనేక విధాలుగా తన వైపు తిప్పుకుంటూనే ఉంటుంది. ఆ మాయామోహితమైన పొర మనిషి పైన ఆ ముసుగు ఉన్నంతకాలం మానవులు ప్రశాంతత ఎక్కడుందో తెలుసుకోలేరు. ఏది ఆనందము, ఏది సుఖమో కూడా గ్రహించలేరు. అంటూ ఉండగానే ప్రక్క దేశపు రాజకుమారుడు ఆ ప్రాంతాన్ని తిరుగాడుతూ వచ్చి అక్కడ దాహం కోసం వచ్చి అడిగాడు. ఇప్పుడు గురువుగారు మందాకిని చెప్పి అతనికి దాహం తీర్చమ్మా అని చెప్పింది చెప్పాడు. ఆజ్ఞతో ఆమె దాహం తీసుకొని తెచ్చి ముంత ద్వారా అతనికి ఇచ్చింది. అయితే ఆ యువరాజు ఆమెను తదేకంగా చూస్తున్నాడు. ఆమె మధ్య వయస్కురాలైనా కూడా యోగిని రూపంలో దుస్తులు ధరించి ఉండడం వలన ఆమె యొక్క అద్భుతమైన సౌందర్యంగా ఈ రాజకుమారుడికి కనబడుతుంది అనుకుని కంటి చూపులు చూడకుండా ఆ యొక్క దాహాన్ని ఇచ్చి వెనుతిరిగింది. అయితే ఆ రాజకుమారుడు ఆ తీసుకున్నటువంటి ముంత నీరు తాగకుండా తదేకంగా చూస్తూ ఉన్నాడు. సహజంగా వన స్త్రీలు ఆశ్రమంలో ఉన్నప్పుడు వారు మునివేషమునే ధరించి ఉంటారు. ఆ మనిషి వేషధారులో ఉన్నప్పుడు వారు అలాంటి దుస్తులు ధరించి ఉండడం వల్ల ఈ రాజకుమారుడికి ఆమెను చూసి వ్యామోహం అనేది మనసులో చెలరేగింది. ధరించిన దుస్తులను, ఆమె యొక్క వేషధారణ రూపము అతన్ని కనులు తిప్పనీయకుండా చూస్తూనే ఉన్నాడు. గమనించిన ఇతర శిష్యురాళ్ళు, ఏమిటి ఈ విచిత్రము, ఈ యువరాజు ఏమిటి ఇలా చూస్తున్నాడు అని బాధపడుతూ ఉన్నారు. జ్ఞానహీనుడు అని కూడా అనుకున్నారు. అంతా గ్రహించినటువంటి సత్యనిష్ఠ గురువు ఆ యువరాజు కనువిప్పు కావాలని చేతిలో కొద్దిగా మంత్రజలం తీసుకొని, కమండలంలోని నీళ్లు తీసుకొని ఆ యొక్క వసుంధర మీద చల్లాడు. అంతవరకు దీర్ఘంగా చూస్తున్నటువంటి ఆ రాజకుమారుడు ఇప్పుడు రాను రాను ముఖం వాడిపోయి లేనటువంటి వ్యతిరేకత ఆయన మనసులో కలిగిపోతూ ఉంది. దానికి కారణం ఏమిటంటే బాల్యము నుండి వార్ధక్యం వరకు మధ్యలో వచ్చే మార్పుల ప్రభావము. ఇది ఆ యువరాజుకు అర్థం కావాలని సత్యనిష్ఠులు ఆ విధంగా చేశారు. అంతవరకు సుందర అతనికి దివ్య సుందరిగా కనబడినటువంటి వేషం ఇప్పుడు మెల్లమెల్లగా ఆమె జవసత్వాలన్నీ కోల్పోయి వృద్ధాప్య స్థితిలోకి మారిపోయింది. ఇది చూసిన ఆ యొక్క రాజకుమారుడు యువరాజు భ్రాంతిని చెంది అధిక బాధపడుతూ, ఏమిటి ఇలా జరిగింది, ఈమె ఇంతవరకు బాగానే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు ఇలా ఒక వృద్ధురాలుగా మారిపోయిందే అని ఆలోచిస్తున్నాడు. ఇదంతా గమనిస్తున్నటువంటి జ్యేష్ఠులకు కుమారుని దగ్గరికి రమ్మని పిలిచాడు. అక్కడికి వచ్చాడు. నాయన, నీవు సకల గుణ సంపూర్ణుడైన పండితుడిలాగా కనబడుతున్నావు. అంటే అన్ని విద్యలు, రాజవిద్యలు, క్షత్రియ విద్యలన్నీ కూడా సంపూర్ణంగా నేర్చుకుని విద్యాభ్యాసం కూడా చేశావు. పరస్త్రీలను చూడడం తప్పు కాదా? తల్లితో సమానమైనటువంటి ఆ స్త్రీని నీవు కామవాంఛతో చూస్తున్నావు, దీని కర్మ ఫలం ఏమిటో తెలుసా అని అడగగానే వెంటనే చలించిపోయాడు ఆ యువరాజు. తను చదువుకున్నటువంటి విద్య అభ్యాసంలో తన గురువు గారు చెప్పిన అన్ని విషయాలు జ్ఞాన సంబంధమైనవి మనసులోకి వచ్చేసింది. కట్టుకున్న భార్యను తప్ప, ధర్మపత్నిని తప్ప మిగతా వారందరినీ తల్లి భావనతో చూడాలి, తో సమానం తక్కువగా ఉంటే వారిని సోదరి భావంతో చూడాలి అని చెప్పేసరికి యువరాజుకు కళ్ళ ముందర తాను ఉన్నట్లుండి ఒక మానసిక రుగ్మతతో మంచం పైన పడుకొని ఉన్నట్లు, పాన్పు పైనకి వచ్చి అనేక మంది వైద్యులు సేవలు చేస్తున్నట్లు, దీనావస్థలో ఆ యొక్క యువరాజు తట్టుకోలేకుండా వేడుకుంటూ అరుస్తూ ప్రార్థిస్తూ ఉండడం అనుభూతి అంతా కూడా అతని కళ్ళ ముందు కనబడుతూ ఉంది. ఇప్పుడు ఒక గురువు వచ్చి అతడి నుదుటి మీద కొద్దిగా విభూది పెట్టి, నీవు ధర్మం తప్పకుండా ఇక మీదట జాగ్రత్తగా రాజ్య పరిపాలన చేయవలసిన వాడి మీ తండ్రి తదనంతన, కనుక నీవు సద్గుణాలను అలవర్చుకోవాలి అని బోధించి పోయినట్లు, ఆ తర్వాత అతను ఆరోగ్యవంతుడైనట్లు కూడా అతనికి ఒక భ్రమ భ్రాంతి కనిపించింది లోపలే. వెంటనే ఆ యువరాజు సత్యనిష్ఠుని పాదాలపై పడి, గారు మీరు మహామహిమాన్వితులు, ఆ కనులు తెరిపించారు అని వసుంధర పాదాల మీద పడి నమస్కరించి, నన్ను క్షమించు, సహజమైన మానవ రీతిలోకి వెళ్ళిపోయి నేను నా సహజ గుణాన్ని ప్రదర్శించాను, తల్లి లాంటి దానిని, కనుక దయించి నన్ను అనుగ్రహించు మాత అని వేడుకున్నాడు. ఆమె కూడా పైకి లేవనెత్తి, కుమార, ఇక మీదట నీవు గురువు గారు చెప్పినట్లు రాజ్యాన్ని పరిపాలించే భారం నీది కనుక పరస్త్రీలను ఎటువంటి పరాభవం పరా పరాభవం చెందకుండా, ఎవరు కూడా వేధించకుండా, స్త్రీలను బట్టి పీడించకుండా నీవు రాజ్య పరిపాలన చేయి సుఖింతువుగాక అని ఆమె అనడంతో అక్కడి నుంచి ఆ యువరాజు పశ్చాత్తాపంతో వెళ్ళిపోయాడు. అంతా గమనిస్తున్న శ్రావణభూతి మార్పులేమి ఆ శ్రావణభూతి కంటి కనపడలేదు, మిగతా శిష్యులకు కూడా కనపడలేదు. యువరాజు రావడం, ఆమెని మోహపరసంతో చూడడం, తర్వాత ఏం జరిగిందో తెలియదు. చివరగా ఆ వ్యక్తి వసుంధర కాళ్లకు నమస్కారాలు పెడుతున్నప్పుడు అప్పుడు మరలా వీరు స్పృహ స్పృహలోకి వచ్చారు. ఈ భ్రాంతి అంతా కూడా మాయ. తొలగిస్తే జ్ఞానం వస్తుంది. ఆ మాయ అనేటువంటి ఆ పై వస్త్రాన్ని కప్పుకున్నంత వరకు, మరో పొరను మన పైన ఉన్నంత వరకు భగవంతుని తెలుసుకోలేము. భౌతిక ప్రపంచంలో వ్యా వ్యామోహపరిచే అనేక విషయాలు ఉంటాయి. వాటన్నిటి కూడా ఒక్కొక్కటే విడిచిపెడుతూ సాధన చేయడమే మన యొక్క పద్నాలుగవ సూత్రం యొక్క ఉద్దేశం అని చెప్పి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.